కొన్ని పార్కులకి వాటర్ పాయింట్స్ ఎక్కడైనా ఉంటే వాటిని డెవలప్ చేయడానికి 8,500 కోట్లు ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ స్టేట్ పెట్టల, అది కూడా ఆగిపోయింది. దాన్ని కూడా యాక్చువల్గా ఇప్పుడు రివైజ్ చేసి యాక్చువల్గా మళ్ళా కేంద్రాన్ని కోరారు, దాని ఎక్స్టెన్షన్ టైం కూడా ఇస్తున్నారు.
nellore నగర శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు ponguru narayana గారి ఆదేశంతో nellore నగరంలో ఉండేటువంటి అనేక పార్కుల్ని నూతనంగా నిర్మించేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క కుటుంబం చాలా సంతోషంగా సాయంత్రం వేళ గడపడానికి nellore నగరంలో దాదాపు వందల సంఖ్యలో పార్కులు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ 42వ డివిజన్ లో మేకదొడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి పార్కుని దాదాపు 5.5 లక్షలు ఖర్చు పెట్టి ఎవరు అడగల, అన్ని వారే తెలుసుకుని స్థానికంగా ఉండేటువంటి telugu desam party క్యాడర్ ద్వారా అనేక పార్కులకు సంబంధించిన విషయాలు తెలుసుకుని వారే ముందుకు వచ్చి పనులు చేపిస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాయంత్రం పూట ఈ ప్రాంతంలో మహిళలు గాని పిల్లలు గాని కొంత సమయం సేద తీర్చడానికి.